అంతర్జాతీయ సవాళ్లను తట్టుకుని దేశ ఆర్థిక వ్యవస్థ ఆశించిన స్థాయిలో ముందుకెళుతోందని పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఎకనామిక్ సర్వేలో కేంద్రం వెల్లడించింది. ఈ ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు ఆరు పాయింట్ ఐదు శాతం నుంచి ఏడు శాతం నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. ప్రతి ఏటా డెబ్బై ఎనిమిది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చిన అవసరం ఉందని ఆర్థిక సర్వే తేల్చి తేల్చెప్పింది.
భారత ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉందని పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఎకనామిక్ సర్వేలో కేంద్రం స్పష్టం చేసింది. పార్లమెంట్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆర్థిక సర్వేను నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. పార్లమెంట్లో బడ్జెట్ కంటే ముందు ఆర్థిక సర్వేను సభ ముందుంచారు. దీనికి సంబంధించి అన్ని లెక్కలను కూడా ప్రవేశపెట్టారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతం వృద్ధిరేటు నమోదయ్యే అవకాశం ఉందని నిర్మల తెలిపారు. ప్రతి ఏటా డెబ్బై ఎనిమిది లక్షల మందికి తప్పనిసరిగా ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉందని ఆర్థిక సర్వే తేల్చి చెప్పింది. వ్యవసాయేతర రంగాల్లో ఉద్యోగాలు కల్పించాల్సి ఉందని తెలిపింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వ్యవసాయ రంగంలో శ్రామిక శక్తి నలభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం ఉందని, రెండు వేల నలభై ఏడు నాటికి అందులో నాలుగో వంతుకు తీసుకురావాలని ప్రతిపాదించింది. అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రత కల్పించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై మూడులో సగటున కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకాలు డెబ్బై ఐదు శాతానికి పైగా పెరిగినట్లు ఆర్థిక సర్వే వెల్లడించింది. దేశ ఆర్థిక వ్యవస్థ ముందున్న సవాళ్లు, పనితీరుకు ఈ ఆర్థిక సర్వే అద్దం పడుతుంది. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న పరిణామాలు దేశ ఆర్థిక వ్యవస్థపై కూడా గట్టి ప్రభావం చూపినట్టు సర్వేలో వెల్లడించారు. నిత్యావసర వస్తువుల ధరలు, కూరగాయల ధరలు ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపిస్తున్నట్లు ఆర్థిక సర్వే పేర్కొంది. ఈ ఏడాది సాధారణ వర్షపాతం నమోదవుతుందని అంచనా వేశారు. కార్పొరేట్ల ఆర్థిక వ్యవస్థ బలంగా ఉందని, దేశంలో ప్రైవేటు పెట్టుబడులు మరింత పెరిగే అవకాశం ఉందని అంచనా వేశారు. భారత స్టాక్ మార్కెట్లు అంతర్జాతీయ పరిణామాలు తట్టుకుని నిలబడతాయని స్పష్టం చేశారు. భారత్లో చైనా పెట్టుబడులు మరింత పెరిగాయని, దీంతో అంతర్జాతీయ వాణిజ్య రంగంలో భారత్ నుంచి ఎగుమతులు మరింత పెరుగుతాయని ఆర్థిక సర్వే అంచనా వేసింది. ఆటోమొబైల్ రంగంలో ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాల పథకం వల్ల అరవై ఏడు వేల ఆరు వందల తొంభై కోట్ల రూపాయలు పెట్టుబడి ప్రతిపాదనలు వచ్చినట్లు వెల్లడించింది. గతంతో పోలిస్తే బడ్జెట్లో మహిళలకు కేటాయింపులు మూడు రెట్లు పెరిగినట్లు సర్వే వెల్లడించింది. విమానయాన రంగంపై మరింత దృష్టి సారించాల్సిన అవసరం ఉందని ఆర్థిక సర్వే అభిప్రాయపడింది. విదేశాలకు భారీగా ట్రాఫిక్ పెరిగినందున అంతర్జాతీయ విమాన సర్వీసులను భారీగా పెంచాల్సిన ఆవశ్యకత ఉన్నట్లు తేల్చి చెప్పింది.